Hi everyone, welcome to Vishali creations. నేను మీ విశాలిని. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు మీకు ఏం చెప్పాలనుకుంటున్నానంటే, చూడండి, మనం బోట్ నెక్ కానీ లేకపోతే బ్యాక్ ఏదైనా మోడల్ పెట్టినప్పుడు థ్రెడ్ పెట్టాల్సి ఉంటుంది కదా. కొంతమంది కొత్తగా నేర్చుకునే వాళ్ళకైతే తెలియదు ఇలాగా. వాళ్ళకి చూడండి, మనకి వెనకాల ఖర్చు కనిపించదు, ప్లస్ మనకి తాడు కూడా చాలా నీట్గా చాలా ఈజీగా పెట్టుకోవచ్చు అన్నమాట. ఇది ఆల్రెడీ నేను ఒక సైడ్ కుట్టాను, చూపిస్తున్నాను చూడండి. మనం లైనింగ్ తిరిగేసుకున్నప్పుడు కూడా దీన్ని ఈ థ్రెడ్ అనేది దీని మధ్యలో పెట్టేసి కుట్టేయచ్చు. ఒకవేళ పైపింగ్ వేసేది అనేది ఉంటుంది కనుక పైపింగ్ మధ్యలోంచి కూడా పెట్టుకోవచ్చు. ఓకేనా? ఇది ఎలా చేయాలన్నది చూపిస్తున్నాను చూడండి. మనం ఎక్కడైతే తాడు వేయాలనుకుంటున్నామో ఆ తాడుని కొత్తగా నేర్చుకుంటున్నారు కాబట్టి మీరు ఇలా టాకా వేసేసుకోవాలి ఫస్ట్. ఏ కార్నర్లో వేయాలనుకుంటున్నామో ఆ కార్నర్కి ఇలాగ మధ్యలోకి వచ్చేటట్టుగా టాకా వేసుకుంటే మనం పైపింగ్ వేసేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఓకే, ఇలా నార్మల్ మనం పైపింగ్ ఎలా వేసుకుంటాం అలా వేసుకోవడమే. ఓకే చూడండి, సేమ్ ఇలా మనం ఇక్కడ స్క్వేర్లా వస్తే స్క్వేర్లా పైపింగ్కి థ్రెడ్ పైపింగ్ వేసేటప్పుడు ఇక్కడ పిల్స్ అయ్యి ఏమీ పెట్టక్కర్లేదు, నార్మల్గా మనం తిప్పేసుకోవడమే. ఇక్కడ రౌండ్గా కావాలంటే రౌండ్గా తిప్పొచ్చు, స్క్వేర్లా కావాలంటే స్క్వేర్లా, అంటే మనం కట్ చేసుకున్న విధానాన్ని బట్టి ఉంటుంది అన్నమాట. తాడుకు మట్టుకి గట్టి టాకా వేయాలి, ఎందుకంటే మనం కుట్టిన తర్వాత ఊడిపోయింది అనుకోండి ఏం చేయలేము. అందుకని ముందు వేసుకున్నప్పుడే గట్టిగా టాకా వేసుకుంటే అది ఎలా వస్తుందో తెలుస్తుంది. చూసారా, ఇలాగా మనకి ఇటు పక్కన ఖర్చు కనిపించదు, తాడు కూడా చాలా నీట్గా వస్తుంది అన్నమాట. ఇప్పుడు నేను పైపింగ్ మొత్తం వేసి చూపిస్తాను. ఇక్కడ చూడండి, పైపింగ్ మనం నార్మల్ కుడతాం కదా, చాలామంది కటింగ్స్ పెడతారు. కటింగ్స్ అవసరం లేదు, కటింగ్ లేకుండానే మనం ఇక్కడ ఫోల్డింగ్ ఇచ్చుకోవచ్చు అన్నమాట. ఇలాగా లోపలికి ఖర్చు అంతా ఫోల్డ్ అయిపోయేటట్టు ఇలాగా ఇలా ఫోల్డింగ్ తీసుకుని మనకి ఇక్కడే కొంచెం టాకాలాగా, అంటే ఇది ఊడకుండా అనమాట. ఇలా కరెక్ట్గా వీడియో స్టార్ట్ చేసేసరికి బైక్స్ వెళ్ళడము లేకపోతే కాకులు అరవడము ఏదో ఒకటి వాయిస్ వినిపించదేమో అని నా భయం. ఇలా మనం నార్మల్ పైపింగ్ థ్రెడ్ ఎలా కుట్టుకుంటాం అలా నార్మల్ వేసుకోవడం. మనం ఇది కుట్టేటప్పుడు కొంచెం సాగదీస్తూ ఉండాలి, ఎందుకంటే ఇది క్రాస్ కదా, ముడతలు రాకుండా ఉంటుంది అన్నమాట.
ఇలా మళ్ళీ ఆటో సౌండ్. నార్మల్గా ఉన్నప్పుడు ఏ సౌండ్స్ వినిపించవు, కామ్గా అబ్బా జనం ఉన్నారా లేదా అనిపిస్తుంది. ఓకే, ఇలా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. చూసారా, ఇప్పుడు చాలా నీట్గా వస్తుంది. థ్రెడ్ ఇందులోంచి వచ్చేస్తుంది, ఇంకా కదిలిపోతుంది. చూసారా, ఇక్కడ కూడా మనకి ఏమీ కనిపించదు. ఒకవేళ ఇది థ్రెడ్ క్లాత్ కాబట్టి మనం గుచ్చినట్టు కూడా ఉండదు. మామూలు కొన్న పైపింగ్ కొన్న థ్రెడ్స్ వేస్తే కొంచెం షిమ్మర్ వస్తాయి కదా, మెరుపులు మెరుపుల్లో వస్తాయి కదా, అవైతే గుచ్చుకుంటాయి కదా, అవైతే ఇలా వేసుకుంటే అసలు గుచ్చుకోవడం కూడా అవ్వదన్నమాట. ఓకేనా, చూసారా, ఇది ఇలా వస్తుంది. ఓకే, ఇక్కడ వచ్చేసి మనకి చిన్న లేస్ వేద్దామని ప్లాన్ చేశాను. లేస్ వేయాలి, లేస్ వేస్తే కంప్లీట్ అయిపోయినట్టే. ఇది పీస్ వచ్చేసి అంటే శారీలో తీసాను. శారీలోది ఏంటంటే మళ్ళీ చిన్నది అయిపోద్దేమో అన్నట్టుగా శారీలో ఉన్నదే వేయాలని చిన్న పీస్ తీసి పైనే అతికేసాను, లోపల కూడా వేయలేదు. చిన్న మోడల్గా ఉంటుంది. ఈ నెక్కకి అయితే ఇది ఒకటి బాగుంటుంది అనేసి వేసాను అనమాట. ఓకే, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you everyone, bye.